ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
ఎట్లా
అవునండి.
చదువుతోనే, చదువు విద్యతోనే కనిపెట్టారు.
అవునండి.
వాళ్ళు ఆనాడు ధనం కోసం చూడలేదు.
అవును. అవునండి.
ఇది కనిపెడితే మనం సంపాదించుకుంటే ఈడ కూర్చున్నామని కనిపెట్టలా.
అవునండి.
వాళ్ళు చదువుకున్న విద్యను ఈ రకంగా ఉపయోగించినారు.
అవునండి.
ఇప్పుడు ఆ రకంగా మనము ఇప్పుడు రూపాంతరం చెంది ఇప్పుడు ఆ వస్తువుల కోసము లాస్ట్కి అన్నిటికీ ధనానికి మొదలు పెట్టేసి
అవునండి. అవునండి.
ఇప్పుడు ముందుకి ఇప్పటికి తేడాలు వచ్చేసినాయి.
అవునండి. అవునండి.
ఇప్పుడు ఆ జ్ఞానం ఏం చేస్తా ఉంది? ఆ జ్ఞాన ధనం అనేది ఆత్మ జ్ఞానం.
అవునండి.
జీవుడు ఎవరు, ఆత్మ ఎవరు, జీవస్వరూపుడు ఎవరు, ఆత్మస్వరూపుడు ఎవరు అంటే ప్రతి ఒక్క దాన్ని ఈడ తెలుసుకునేటట్టు చేస్తా ఉంది ఇక్కడ.
అవునండి.
అంటే సూక్ష్మంగా వెంటనే గ్రహిస్తా ఉంది, చెప్పిన విషయాన్ని వెంటనే గ్రహించగలుగుతా ఉంది.
అవునండి. అవునండి. అవునండి.
ఎందువల్ల? మనం చదువుకున్నాం కాబట్టి.
అవునండి.
ఇప్పుడు ఆ చదువును మనం ఏం చేస్తున్నాము? ధనంగా మార్చేస్తున్నాము. ఏది?
అవునండి.
అశాశ్వతమైన ధనంగా మారుస్తున్నాం కానీ శాశ్వతమైన ధనంగా మార్చలేదు.
అవునండి.
మన చదువుని శాశ్వతమైన ధనం కోసమే ఆ చదువు చదివింది.
అవునండి.
ఇప్పుడు స్థూలాన్ని చదివితేనే, అసత్యాన్ని చదివితేనే మనకు సత్యం బోధపడుతుంది. అంటే మనకు ఈ అసత్యం అనేది ఉంటేనే సత్యం ఎలాంటిదో తెలుస్తుంది.
అవునండి. అవునండి.
ఈ అశాశ్వతం అన్నది ఉంటేనే శాశ్వతం అనేది ఎలా ఉంటుందో తెలుస్తుంది.
అవునండి.
ఈ అబద్ధం అనేది ఉంటేనే నిజం ఎలాంటిదో తెలుస్తుంది అనేది ఇక్కడ కంటి ముందర పెట్టుండేది.
అవునండి.
ఇప్పుడు ఆ మాదిర మనకు మనం ఎందుకు ఈ విద్యలన్నీ మనకు నేర్పిస్తా ఉండేదంటే జ్ఞాన విద్యను నేర్చుకునే తెలుసుకోవడానికి.
అవునండి.
ఈ విద్యను ఇప్పుడు తెలుసుకుంటా ఉండే జీవ విద్యలన్నీ కూడా జ్ఞాన విద్యలు తెలుసుకోవడానికి.
అవునండి. అవునండి. అవునండి.
అంతేగాని ఈ విద్యను పోయి నేను ఆడ పనంగా పెట్టి 10 రూపాయలు సంపాదించుకోవాలని కాదు.
అవునైనా.
తర్వాత ఎన్నిటిని ఇప్పుడు తెలియజేస్తా ఉంది. ఇప్పుడు ఇది ఏది పట్టుకోండి అది.
అవునైనా.
ఒక్కసారి మనము ఇవన్నీ ఆలోచన చేస్తే జ్ఞానము ఎందుకు శాశ్వతమైంది, అది ఎప్పుడు తరగనది అంటే ఇక్కడ బయట నేర్చుకునే విద్య తరగలేదు,
అవును. అవునైనా. అవునైనా.
ఇప్పుడు జ్ఞాన విద్య తరగలేదు.
అవునైనా.
ఇప్పుడు అది కదా భగవంతుడికి ఇప్పుడు అసురులకి తేడా ఉండేది.
అవునైనా.
ఇప్పుడు ఎవరు ఇక్కడ దేవతా స్వరూపులు, ఎవరు రాక్షస స్వరూపులు అనేది ఇప్పుడు ఆడ తెలుస్తా ఉంది.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఇక్కడ దుర్యోధనుడు ఉంటేనే ధర్మరాజు ఎలాంటి వాడో తెలిసింది.
అవునైనా.
అధర్మం అనేది ఉంటేనే ధర్మం ఎలాంటిదో తెలిసింది.
అవును.
ఇప్పుడు అధర్మం అనే చేయనోడే ఉంటే ధర్మం ఎలా తెలుస్తుంది?
అవునైనా.
రావణాసురుడు అనేవాడే లేకపోతే రాముడు ఎలాంటి వాడు ఎట తెలుస్తుంది?
అవునైనా. అవునైనా.
కాబట్టి అన్ని రెండు పెట్టినాడు. ఎందుకు రెండు పెట్టినాడు అంటే తెలుసుకోవడానికి కోసం.
అవునైనా.
తెలుసుకొని ఏది పట్టుకోవాలనో అది పట్టుకోవడానికి, ఏది వదిలేయాలనో వదిలేయడానికి.
అవునైనా.
అంతేగాని మనము అప్పుడు మనం నడుచుకునే తీరు దేనికోసం ఉపయోగపడుతుందంటే ఈ మూడింటికి, అంటే అశాశ్వతాన్ని గట్టిగా పట్టుకోవడానికి.
అవును.
మన చదువు దేనికి ఉపయోగపడింది అంటే చివరికి అశాశ్వతాన్ని.
అవును. అవునైనా.
ఇప్పుడు మనం సంపాదించినటువన్నీ కూడా దేనికి ఉపయోగించినామంటే చివరికి అశాశ్వతానికి.
అవును. అవునైనా.
ఇప్పుడు అదే ఇప్పుడు నాకు పరమాత్మ దర్శనం కావాలని, దైవ దర్శనం కావాలని ఏనాడు మనం ఏం ఖర్చు పెట్టినాము?
అవునైనా.
ఇప్పుడు మన కోసము మనము శాశ్వతంగా ఉంటామని, అవన్నీ శాశ్వతంగా ఉంటాయని, శాశ్వతమైన మనం సంపాదించుకోవాలని, మనతో కూడా ఉండాలని మనతో కూడా పెట్టుకుందాము.
అవును. అవును. అవునైనా.
మనకు తెలియకనే ఇది వదిలిపెట్టే కొందికి అన్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోతాం మనం.
అవునైనా.
ఇప్పుడు అలాంటిది మనము ఇప్పుడు భగవంతుడికి ఏమి ఖర్చు పెట్టినాము?
అవునైనా. అవునైనా.
అశాశ్వతాన్నే మనం గట్టిగా పట్టుకునేటప్పుడు శాశ్వతమైన భగవంతుడు దక్కాలంటే ఎట దక్కుతాడు?
అవునైనా.
ఇప్పుడు ధన రూపేణ ఆయన ఏం చెప్పినాడు? ఫలం పుష్పం తోయం చెప్పినాడు.
అవును.
కానీ నువ్వు సంపాదించుకున్న ధనం అంతా తెచ్చిపెట్టమని అక్కడ ధనం ఇట మార్చేసినాడు,
అవును. అవును. అవును.
వస్తువుని కాగితం రూపకంగా మార్చేసినాడు.
అవును. అవునైనా.
ఆయన చెప్పింది ఇది.
అవునైనా.
ఏది? ఫలం పుష్పం తోయము అర్పించమన్నాడు ధన రూపాన.
అవునైనా.
అది ధనం అనింది అక్కడ.
ఆ!
వస్తువుకు పెట్టినాడు పేరు మొత్తం, ఇన్ని అన్ని వస్తువులు కలిపి ఒక ధనం అనేది. అంతేకాని ధనం అనేది ఒక కాగితానికి చిల్లరకే పెట్టల పేరు.
అవునైనా.
ఇప్పుడు ఆయన ఇది అర్పించమంటే మళ్ళా దాన్ని పెడార్థంగా తీసుకుంటారు. ఎందుకంటే జీవభావం ఇప్పుడు అన్ని దాంతోనే ముడిపడిపోయింది కాబట్టి ధనం అంటే అదే గుర్తుకొచ్చేస్తుంది, చిల్లరే కాగితాలే గుర్తుకొస్తాయి.
అవును. అవును. అవునైనా.
భగవంతుడికి అర్పించమంటే అంటే మాకుండేదంతా అర్పించమని ఇచ్చిమని అని అన్ని వస్తాయి మళ్ళీ.
అవును.
ఈ రూపాన అది పెట్టి అర్పించమన్నాడు.
ఆ!
అంటే నాకున్నటువంటి వస్తు సంపద మొత్తం
అవును. అవును.
నేను ఈ దేహాన్ని ఉపయోగించుకుని ఏవైతే సంపాదించుకున్నానో ఆ వస్తు సంపదనంతా, ఈ దేహాన్ని ఈ మనసును మొత్తము ఈ అన్నిటికీ మూలమైనటువంటి నీవే నాకు ప్రధానము.
అవును.
కాబట్టి ఈ మూడిట్లోనూ నువ్వే ఉండావు, ఆ మనసులోనూ నువ్వే ఉండావు, నా మనసులోనూ నువ్వే ఉండావు, ఆ వస్తువులోనూ నువ్వే ఉండావు, ఈ దేహంలోనూ నువ్వే ఉండవు.
అవునండి. అవును.
కాబట్టి ఇవన్నీ నీకు సమర్పించాలి, నీకు నేను సమర్పించదగిన వాడును, నేను సంపూర్ణంగా ఇచ్చేస్తున్నాను.
అవునండి. అవునండి. అవునండి.
ఇది నా వస్తువులు కాదు, మనసు నాది కాదు, దేహం నాది కాదు, ఈ వస్తువులన్నీ నావి కావు, ఇవన్నీ నీవి కాబట్టి నీకు అర్పించేస్తున్నాను.
అవును. అవునైనా.
నీకు అంటే నువ్వు ఇచ్చినటివి నీకు అర్పిస్తే కానీ నువ్వు ఇవ్వాల్సింది ఇవ్వవు కదా, శాశ్వతమైన సంపద, శాశ్వతమైనటువంటి.
అవును.
ఇప్పుడు ఆ శాశ్వతమైన సొత్తును కావాలంటే ఇవన్నీ మనం ఇవ్వాలి కదా.
అవునైనా. అవునైనా.
అప్పుడు ఇప్పుడు ఏమవుతుంది, ఎప్పుడైతే ఇవన్నీ ఒకదానికొకటి మనం ఎప్పుడైతే అర్పిస్తా వస్తామో,
అవును.
ఇప్పుడు మనకు జ్ఞానేంద్రియాలన్నీ జ్ఞానేంద్రియాలు అని ఎందుకు పేరు పెట్టుండేది?
అవును. అవునైనా.
వాటిని ఏం చేసినాము? అజ్ఞాన ఇంద్రియాలుగా మార్చేసినాం.
అవునైనా.
జ్ఞానేంద్రియాలు అంటే కన్ను ఎంత విలువ కలిగింది, చెవి ఎంత విలువ కలిగింది, శ్వాస ఎంత విలువ కలిగింది, మాట ఎంత విలువైంది, స్పర్శ అంటే విలువైన వాటిని మనం ఏం చేసినాము?
అవును. అవునండి.
అజ్ఞానంగా మార్చేసినాము.
అవునైనా.
అవి జ్ఞానేంద్రియాలు, పేరే జ్ఞానేంద్రియాలు.
అవునైనా.
ఇప్పుడు ఆ జ్ఞాన దృష్టిని, జ్ఞాన విద్యని లేకుండా చేసేసినాం మనం.
అవునైనా.
దానికి నేర్పించినంత ఇప్పుడు ఏదైతే ఇది నిజము, ఇది నిజము, ఇది నిజం అని నమ్మించేసి అదే చూపిస్తా ఉన్నాము.
అవునైనా.
నువ్వు అదే చేయాలి అదే చేయాలని ఆ కర్మేంద్రియాలతో చేపిస్తా ఉన్నాము. ఇది చూడడము, అది చేయడం, అది వినడము, ఇది చేయడం, అది మాట్లాడడము, ఇది చేయడం.
అవునైనా. అవునైనా. అవును.
జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు టోటల్గా ఈ మనసులోకి పోవడము, బయట రావడము, చేయడం, ఈ మొత్తంగా జరుగుతా ఉంది ప్రక్రియ.
అవునైనా.
అటువంటి జ్ఞానేంద్రియాలని మనము అజ్ఞాన ఇంద్రియాలుగా మార్చేసాం.
అవునైనా.
ఇప్పుడు మనం ఎప్పుడైతే జ్ఞాన విద్యను పట్టుకుంటామో, ఆత్మ జ్ఞానాన్ని పట్టుకుంటామో, అప్పుడు మన ఇంద్రియము అసలైన జ్ఞానేంద్రియంగా మారిపోతుంది.
అవునైనా.
అప్పుడు ఆ దృష్టి అసలైన జ్ఞాన దృష్టి వస్తుంది.
అవునైనా.
అప్పుడు అది సత్యాన్నే చూస్తుంది కానీ అసత్యాన్ని చూడకూడదు.
అవునైనా.
అసలైన ఇప్పుడు ఆ శ్రవణం అనేది ఆ చెవి ఇప్పుడు ఏం చేస్తుంది అంటే అసత్యాన్ని వినడానికి అది ఇది కాదు, సత్యాన్ని వినాలని ఉంటుంది.
అవును. అవునైనా.
ఇప్పుడు జ్ఞానం అసలు జ్ఞానేంద్రియంగా మారిపోతా ఉంది ఇప్పుడు అది.
అవునైనా.
ప్రతి ఒక్క ఇంద్రియము ఇప్పుడు ఆత్మ జ్ఞాన విద్యతో మనం ఏం చేస్తున్నాము, దానికి ఉన్న అజ్ఞానాన్ని అంతా పోగొట్టి జ్ఞానంగా మారుస్తూ వస్తాము.
అవునైనా. అవునైనా.
మన కర్మేంద్రియాలన్నీ జ్ఞానంగా మారుస్తూ వస్తున్నాం.
అవునైనా.
ఇప్పుడు లోపల ఉండే అంతరేంద్రియాలు ఏమైనాయి, అన్ని జ్ఞానంగా మారుతా ఉన్నాయి.
అవునైనా.
ఈ అజ్ఞానం తొలగిపోతానే ఇప్పుడు ఈ జ్ఞానధనంతో, ఈ జ్ఞాన సంపదతో ఏం చేస్తున్నాము, అహంకారాన్ని అహం బ్రహ్మాస్మిగా మారుతాం.
అవునైనా.
ఇప్పుడు ఆ చిత్తాన్ని ఏం చేస్తున్నాము, మొత్తం పరమాత్మను నింపేసినాం, సత్యాన్ని నింపేసినాం.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఆ బుద్ధి ఏం చేస్తా ఉంది, అసత్యమా సత్యమా అంటే సత్యాన్ని కోరుతా ఉంది, అది సత్యానికే నిర్ణయించుకుంటా ఉంది.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఆ మనసులో ఏముండదు, సత్యమే ఉంది, ఇంకా నాకు రెండోది వద్దు అనేది.
అవునైనా.
ఇప్పుడు మొట్టమొదటిది ఏంది, జ్ఞానము. ఇప్పుడు జ్ఞానం ఏం చేసింది, అన్నిటినీ జ్ఞానంగా మార్చేసింది.
అవునైనా.
తన మొత్తాన్ని ఈ 14 ఇంద్రియాలని ఏం చేసింది, అది జ్ఞానంగా మార్చేసింది.
అవునైనా.
ఆ ఒక్క జ్ఞానము తోడైతే ఈ 14 ఇంద్రియాలు
అవునాయన.
జ్ఞానేంద్రియాలు 5, కర్మేంద్రియాలు 5, ఇప్పుడు అంతరేంద్రియాల్లో ఇప్పుడు అంతఃకరణాలు అనేటివి 4. ఇది జ్ఞానం అనేది, జ్ఞానం కలిపితే అంతరేంద్రియాలు అనేది, జ్ఞానం తీసేస్తే అంతఃకరణాలు 4 అనేది.
అవునాయన. అవునాయన. అవును. అవునాయన.
ఇప్పుడు ఆ ఏమైంది, ఈ 14ని అది జ్ఞానంగా మార్చేసింది.
అవునాయన.
ఇప్పుడు ఎక్కడ కానీ అజ్ఞానం అనేది వాటికి లేకుండా చేసేసింది, శుద్ధి చేసేసింది.
అవునాయన.
ఇప్పుడు ఆ రజోగుణం, తమో గుణం, సత్వగుణం ఏం చేసింది, అది జ్ఞానంగా మార్చింది,
అవునాయన.
సత్యాని కోసం ఉపయోగపడేట్టుగా చేసేసింది.
అవునాయన.
తన తన్మాత్రలను ఏం చేసింది, తన శబ్ద
అవునాయన.
శబ్ద స్పర్శ రూప రస గంధాలను ఏం చేసింది, జ్ఞానంగా మార్చేసింది.
అవునాయన.
జ్ఞానంగా ఎప్పుడైతే మార్చిందో ఇప్పుడు ఏమి జరుగుతుంది లోపల, దశవిధ నాదములు బయలుదేరినాయి.
అవునాయన. అవునాయన.
ఇప్పుడు ఈ డబ్బు ఎంత పెట్టినా ఒక్కటన్నా మార్చగలదా?
అవునాయన.
ఇప్పుడు ఈ ధనేసిన దారేసిన పుత్రేసిన మొత్తం డబ్బు మూలం అయిపోయింది. ఇప్పుడు అది జ్ఞానదానం ఏం చేసింది, జ్ఞానధనము దాన్ని ఆ ధనేసిన దారేసిన పుత్రేసిన అనేది
అవునాయన.
పరమాత్మ కింద మార్చేసింది.
అవునాయన.
ప్రతి ఒక్కటి ఇక్కడ తన ప్రాణము, ఉచ్ఛ్వాస నిశ్వాసలు, లోపల ఉండేటువంటి దశ వాయువులు, పంచ ప్రాణాలు, ఇవన్నీ ఏం చేసినాయి, మొత్తము సత్యం కోసం బయలుదేరినాయి.
అవునాయన. అవునాయన.
అంటే ఈ జ్ఞాన విద్య ఏం చేస్తా ఉందంటే అన్నిటినీ జ్ఞానంగా మారుస్తా ఉంది.
అవును. అవునాయన.
ఇప్పుడు ఇవన్నీ మూలంగా లోపల ఉండేటివన్నీ ఎక్కడ ఉన్నాయి, హృదయంలో కదా. ఇప్పుడు ఆ హృదయాన్ని, హృదయ స్థానాన్ని మొత్తం స్థానాన్ని మార్చేసింది,
అవును. అవునాయన.
జ్ఞానాన్ని మొత్తంగా నింపేసింది.
అవునాయన.
ఇది కదా మనం సంపాదించాల్సింది,
అవునాయన.
ఈ సంపద కదా మనం సంపాదించాలా.
అవునాయన.
ఇప్పుడు బయట విలువైంది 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 10 రూపాయలు కావాలా కావాలా కావాలని బయలుదేరుతున్నామే అందరం.
అవును. అవునాయన. ఆ!
దీనిలో ఒక్కటన్నా నువ్వు మనకుండే ఆ జ్ఞాన అజ్ఞాన దృష్టిని
అవునాయన.
మనం ఎంత సంపాదించి సొత్తు అంతా పెట్టు మారుస్తుందేమో.
అవును. అవును.
ఎవరెవరికి ఎంతెంత సొత్తు ఉండదో, ఎంతెంత ధనం ఉందో, ఎంతెంత సంపద ఉందో మొత్తం ఖర్చు పెట్టినా కూడా ఆ దృష్టి పోదు.
అవును. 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 అవును.
ఆ ఒక్కటి సంపాదించమని చూద్దాం. ఒక్క కంటికుండే, ఒక్క కుడి కంటికో ఎడం కంటికో ఏదో ఒకటి ఉండాలి. ఆ ఒకటి ఉండేదాన్ని సంపాదించమని చూద్దాం, మొత్తం దారబోసే.
అవును. అవునైనా. అవునైనా.
ఆ ధనము మొత్తం సంపాదించిందంతా మనం సంపాదించింది, మన కుటుంబం అంతా సంపాదించింది, మన వంశం వల్ల సంపాదించింది మొత్తంగా కూడా తెచ్చిపెట్టు, ఆ ఒక్కటి కూడా మార్చలేము.
అవును.
ఒక్క ఇంద్రియాన్ని కూడా మార్చలేము,
అవునైనా. అవునైనా.
ఒక్క గుణాన్ని కూడా మార్చలేము. మనకు సంపాదించిన డబ్బు అది అశాశ్వతమైంది.
అవునైనా.
అశాశ్వతమైంది శాశ్వతంగా ఎట్ట మారుస్తుంది?
అవును.
అది ఎంత ఖర్చు పెట్టినా ఇది మారదు. దానికి ఏది కావాలా?
అవును.
జ్ఞానము, జ్ఞాన విద్య కావాలి, ఆత్మ జ్ఞానం కావాలి.
అవునైనా. అవునైనా.
ఆత్మ జ్ఞానము, ఆత్మ విచారణ.
అవునైనా.
ఇప్పుడు అది ఏం చేస్తుంది? మొత్తాన్ని మారుస్తుంది.
అవునైనా.
ఇప్పుడు అదేమైంది? ఇవన్నీ సిద్ధం చేసుకొని ఇప్పుడు
అవునైనా.
మనకు మన ధనం ఏం చేసింది? ఇప్పుడు మనం ఏ ధనం అయితే ఆ ధనము ఇంకొకటి దాన్ని విలువైన వాటిని అన్నింటినీ తెలియనివ్వకుండా చేసేసింది. మన వజ్రాలన్నింటిని మూత పెట్టేసింది.
అవును. అవునైనా.
మన సంపదనంతా అసలైనటువంటి ధనాన్ని
అవునైనా.
వీటన్నిటిని మూత పెట్టేసింది. ఇప్పుడు అది
అవునైనా.
మనం ఇటుపక్క ధనం కోసం పరిగెత్తాను, మన దగ్గరనే ధనాలు ఉన్నాయి, ఆ ధనాన్ని వదిలేసినాం,
అవును. అవునైనా.
బయట ధనం కోసం పరిగెత్తాను. మన ధనాన్ని మాత్రము వ్యర్థంగా వాటిని ఎక్కడికక్కడ తలుపులు వేసేసి మూత వేసేసి బంధించేసినాం.
అవునైనా. అవునైనా.
మన నిధులు మనవే, మనకి తెల్లే.
అవునైనా.
ఇప్పుడు ఆ దాన్ని మైకంలో పడిపోయి దీన్ని వదిలేసినాము.
అవును. అవునైనా.
దాన్ని మాయలో పడిపోయి ఈ మాయ ఇప్పుడు అసలైనటువంటి జ్ఞాన సంపదను వదిలేసినాము.
అవునైనా.
ఇప్పుడు ఎన్ని ఇప్పుడు ఒక్క ఇంద్రియాన్ని సంపాదించలేనోడు
అవునైనా.
మూలాధారంలోకి ఎలా ప్రవేశిస్తాడు?
అవునైనా. అవునైనా.
మూలాధారంలోకి ప్రవేశించాలంటే ఇప్పుడు అక్కడ ఉండే నిధి, ఆ నిధిని ఎట్లా తన సొంతం చేసుకుంటాడు?
అవునైనా. అవునైనా.
అవునైనా.
ఆడుండే మనము ఆ గణపతిని తను సొంతం చేసుకోగలడా?
అవునైనా.
దానికి అధిపతి అయినటువంటి ఉన్నాడు కదా ఆయన.
అవునైనా.
ప్రతిదానికి ఒక్కొక్క అధిపతి ఉన్నాడు.
అవునైనా.
దానికి తగినట్టు అక్కడ శత్రువర్గం వాళ్ళు ఉన్నాయి. మనం చేసినటువంటి పాపకర్మలు పుణ్యకర్మల వల్ల ఏమేమి ఏర్పడి ఉన్నాయి ఇప్పుడు అక్కడ అన్ని ఉన్నాయి కదా.
అవునైనా.
ఇప్పుడు ఆ ఒక్కటి శుద్ధి చేయాలంటే మనము బయట ఎంత సంపాదిస్తే అక్కడికి పోగలుగుతామో.
అవును. అవునైనా. అవునైనా.
దీనికి ఎంత కావాలి నాయనా?
ఆ! అవునైనా.
ఇప్పుడు ఒక్కొక్క ఆధార దీనికి పోతేనే మన వల్ల ఇది కల.
అవునైనా.
ఇప్పుడు 6 స్థానాల్లోనూ 6 అధిపతులను మనం కొనగలమా?
అవునైనా.
ఇప్పుడు ఒక్కొక్క స్థానానికి పోతే అది శుద్ధమైపోతే, ఉండేటివన్నీ శుద్ధమైపోతే అక్కడ ఉండేటువంటి నిధి మన దైవ సంపదే కదా.
అవునైనా. అవును. అవునైనా.
ఇప్పుడు ఆ దైవ సంపదలు మన పెద్దలు అదే కదా వెదజల్లేసింది.
అవునైనా.
ఎంతైనా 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 తీసుకో, ఎంతైనా తీసుకో, ఎంతైనా తీసుకోండి అని మన ముందు పెట్టి ఇచ్చేస్తా ఉన్నారు వాళ్ళు.
అవును. అవునైనా.
ఆ రకంగా కదా వేదాలు వచ్చినాయి, ఉపనిషత్తులు వచ్చినాయి.
అవునైనా.
ఈ మొత్తం భారతము, భాగవతాలు, గ్రంథాలు, రామాయణాలు ఎట్ట పుట్టినాయి? అక్కడి నుంచే కదా పుట్టింది, ఆ నిధుల్లో నుంచే.
అవును. అవునైనా.
రామాయణం ఎక్కడి నుంచి పుట్టింది? వాల్మీకి ఎక్కడి నుంచి పుట్టించినాడు?
ఆ! అవునైనా. అవును.
ఈ జ్ఞానధనంలో నుంచే కదా పుట్టించింది.
అవును. అవునైనా.
ఇక్కడ మన ధనం ఏం చేసింది? ఒక్క ఇంద్రియాన్ని కూడా సంపాదించలేదు.
అవునైనా.
ఇప్పుడు జ్ఞానధనం ఏం చేస్తా ఉంది? ఎంతటి సృష్టించి వెదజల్లుతా ఉంది, ఎంతమందికి ఉపయోగపడతా ఉంది, ఎంతమంది మానవులకు ఉపయోగపడతా ఉంది, జన్మలు జన్మలు కడతేరడానికి.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఈ ధనం ఏం చేస్తా ఉంది? వ్యవహారాలు పుట్టించి, కలహాలు పుట్టించి, శత్రుత్వాలు ఏర్పాటు చేసి, దుఃఖమయం చేసేసి జనన మరణాల్లోకి తోసేస్తా ఉన్నది.
అవును. అవును. అవునైనా. అవునైనా.
అనేక పాపకర్మలు చేయించి నువ్వు ఎట్టి పరిస్థితిలో ఇటువంటి మృగానంగా పుట్టాల్సిందే, ఇటువంటి పశువుగా పుట్టాల్సిందే, ఇటువంటి క్రిమికీటగా పుట్టాల్సిందని తోసేస్తా ఉన్నది. ఇప్పుడు ఎత్తుకొని పోయేది.
అవును. అవునైనా.
ఇప్పుడు ఆ ధనం ఏం చేసిందంటే తోసేస్తా ఉందట. ఇప్పుడు ఈ ధనం ఏం చేసింది?
అవును.
ఇంతటిని సంపాదించి పెడతా ఉంది.
అవును.
అవునైనా.
ఇప్పుడు మన మహనీయులు, మన వంశంలో ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరూ ఎలా చూసినారు?
అవునైనా.
ఏమే ఇప్పుడు ప్రతి ఒక్క ఒక సూర్య భగవానుడు వాళ్ళకి ధనం లేదా? వాళ్ళకి లేవా?
ఆ! అవును.
ఇప్పుడు జనక మహారాజుకు లేవా?
అవునైనా.
ఏ ఇప్పుడు ఎంతమంది వాళ్ళకి లేవు? కృష్ణ పరమాత్మకు లేవా? రుక్మిణీదేవికి లేవా?
అవునైనా.
వాళ్ళు అలా దాన్ని ఎలా చూసినారు?
అవునైనా.
వాళ్ళు ఏ ధనాన్ని పంచినారు మనకి?
అవును. అవునైనా.
ఏ ధనంలో ఉంటూ ఏ ధనాన్ని పంచినారు మనకి?
అవునైనా.
వాళ్ళు అలా ఉంటూనే దాన్ని పట్టుకోలేదు, దీన్ని పట్టుకున్నారు.
అవునైనా.
అది అది ఎవరికి ఇవ్వాలనో వాళ్ళకి ఇచ్చేసినారు.
అవునైనా.
ఎవరు రుణానుబంధాలకు తెచ్చుకుంటామో అది వారి వారికి అందాలి కాబట్టి అందుకోసమే మనం ఈ శరీరం ఎత్తినామని ఎవరెవరికి ఇవ్వాలనో అవి ఇచ్చేస్తూ వాళ్ళు అసలైనటువంటి జ్ఞానధనాన్ని ప్రజలకి,
అవును.
మానవులకి కడతేరడానికి ఇచ్చినారు.
అవునైనా. అవునైనా.
చివరికి మన ఇప్పుడు మన నాయన గారి దగ్గర వరకు మొత్తాన్ని ఈ జ్ఞానధనాన్ని ఎలా పంచుతా వచ్చినారు?
అవునైనా.
వాళ్ళు ఎక్కడైనా కూడా ఇది ఇప్పుడు ఈ ధనం కోసమే ఎవరైనా ఆశించిన వాళ్ళు ఎవరైనా ఉండారా? అలా నడిచిన వాళ్ళు ఎవరైనా ఉండారా?
ఆ! ఎవ్వరు లేరు. ఎవరు లేరు కదా! ఆ!
అట్లా ఆశించుకొని కూడబెట్టిన వాళ్ళు ఎవరన్నా ఉండారంటే లేదే. అది చూపించలేదే ఎక్కడ.
ఆ! అవునైనా. అవును.
అది చూపించి సత్యాన్ని దగ్గర చేయలేదే.
అవునైనా.
అది అది చూపించి అది ఇవ్వమని చెప్పి సత్యాన్ని ఇవ్వలేదే.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు ప్రతి ఒక్కదాన్ని ఇప్పుడు మన కంటికి మన మానవ దీనికి ఏదంటే ఇప్పుడు అలాంటి అలంకరణలకి అటువంటి ఆకర్షణలకి
అవును.
అవి కనపడితేనే సత్యం ఉన్నట్టు, అవి కనపడితేనే భగవంతుడు ఉన్నట్టు,
అవునైనా. అవునైనా.
అక్కడ ఆ జనాలు ఉంటేనే ఉన్నట్టు. అంటే మన ఇది రాను రాను ఎలా మారిపోయిందంటే ఇది ఉంటేనే అన్ని ఉన్నట్టు, ధనం ఉంటేనే ఉన్నట్టు, ధనం లేకపోతే లేనట్టు, ప్రజలు లేకపోతే లేనట్టు,
అవును. అవును. అవునైనా.
అక్కడ ఎటువంటి ఇది లేకపోతే లేనట్టు
అవునైనా.
తీసుకుని వచ్చేసినాడు. ఇప్పుడు అంటే ప్రతిదానికి ఇది ముడిపెట్టేసినాడు ఇక్కడ.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు దాంతో ముడిపెట్టే ఇప్పుడు నిన్న మాట్లాడుకున్నట్టుగా మనము చివరికి ఇవన్నీ దానికోసమే ఇప్పుడు ఈ యుద్ధం అంతా.
అవునైనా. ఆ! అవునైనా.
ఇప్పుడు ఆ యుద్ధం చేసి ఇది మొత్తాన్ని తొలగించుకుంటే కదా ఏమి లేని అశాశ్వత శాశ్వతమైన సంపద కలిగినటువంటి ఇప్పుడు శబ్దం లేనటువంటి ఎక్కడి నుంచి వచ్చినామో ఇప్పుడు అక్కడికి చేరుకుంటామని ఇప్పుడు అదే కదా.
అవునైనా.
ఇప్పుడు పరమాత్మ స్థితి అచలము, నిర్గుణుడు,
అవును. అవునైనా.
ఎటువంటి స్వార్థపరత్వం లేనివాడు, ఎటువంటి ఇది లేనివాడు, మొత్తము ఏమీ లేనటువంటి స్థితి ఇప్పుడు పరమాత్మ స్థితి. అటువంటి స్థితికి మనము చేరగలము కదా.
అవును. అవునైనా.
ఇప్పుడు ఆ శాశ్వతమైనది పట్టుకోవాలంటే మనము ఇలా తయారైతేనే. ఇప్పుడు మొత్తంగా మనం ఏం చేస్తున్నాము అంటే దీనికి దానికి వ్యత్యాసం ఇప్పుడు మనం మాట్లాడుకుంటాం.
అవును. అవును. అవునైనా.
ఇప్పుడు ఒక్కటన్నా మనము ఆ మాదిరి జ్ఞానంగా మారుస్తున్నామా? ఆ జ్ఞానధనంగా ఎందుకు మార్చలేకపోతున్నామో?
అవును. అవును.
మనం ఇంత విలువైనటువంటి వాళ్ళము, ఈ ఒక్క జన్మ ఎత్తి కూడా ఒక ఇంద్రియాన్ని మార్చగలిగినామా?
ఆ! అవునైనా. అవునైనా.
లెక్కకి తీసుకుంటే మనము పరమాత్మని దర్శించే విషయం అట మళ్ళీ తర్వాత సంగతి.
అవునండి.
కనీసము మనము ఒక ఇంద్రియాన్నన్నా మనం అదుపు చేసుకోగలిగినామా? మన స్వాధీనం చేసుకోగలిగినామా? శుద్ధి చేసుకోగలిగినామా?
అవును.
రహితం చేసుకోగలిగినామా?
అవునైనా.
ఇప్పుడు ఇవన్నీ చేస్తే కదా ఇప్పుడు అది జ్ఞానధనంగా మారింది.
అవునైనా.
ఇప్పుడు ఆ ధనం కదా మనం సంపాదించాల్సింది.
అవునైనా.
ఆ ధనం సంపాదించడానికే కదా మనకు పరమాత్ముడు ఆయుధాన్ని ఇచ్చుండేది తారకము.
అవును. అవునైనా.
ఇప్పుడు ఆ పని చేస్తే కదా ఇప్పుడు ఈ ధనం దక్కుతుంది. ఆ పని చేయకపోతే మనకి ఎలా దక్కుతుంది ఈ ధనము?
అవును. అవునైనా.
ఇప్పుడు మనం ఏం పని చేస్తున్నాము, ఏ ధనం సంపాదిస్తున్నామో ఒక్కసారి మనం ఆలోచన చేయాలి.
అవునైనా.
ఇప్పుడు ఆ ధనాన్ని సంపాదించాలంటే ఇప్పుడు సత్సంగం అవసరం, ఈ పని చేయమని చెప్పినాడు.
అవునైనా.
ధ్యానం చేస్తే నీకు ఈ ధనం దక్కుతుంది అని చెప్పినాడు.
అవునైనా.
నువ్వు ఇలా ప్రతిసారి ఎక్కడైతే జన్మించినావో జన్మస్థానానికి రాకపో కొనసాగిస్తే నీ ధనము అభివృద్ధి అవుతుందని చెప్పినాడు.
అవును. అవునైనా.
ఇవన్నీ మనం ఇప్పుడు ఏం చేస్తున్నాము? మనం ధనం పెడుతున్నాము, మనం ధనం ఖర్చు పెట్టి పోవాలనా, ఖర్చు పెట్టాలనా, అవసరమా?
అవును.